సైలెంట్గా ఉంటున్నారు పవన్ గారు. పవన్ గారు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడి మీరు ముందుకొచ్చి మీరు నడిపిస్తేనే నడుస్తుంది నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్, లేదంటే ఇబ్బందికరంగా ఉంటుంది.
సార్ చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ముప్పై వేల మంది మిస్ అయిపోయారని చెప్పడం జరిగింది. అలాగే మూడేళ్ల బాలిక మీద అత్యాచారం జరిగినా సరే ఎందుకని నోరు మీద పట్టలేదు? గతంలో జగన్ ఎంత చూస్తాను ఎక్కడున్నావు అని చెప్పి అడిగినటువంటి ఇప్పుడు ఇప్పుడు ఎందుకని మాట్లాడుతున్నారు?
మరి ఆ మూడు వేల బాలికలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు ఇలా తెలియాలి కదా, కూటమి ప్రభుత్వం వాళ్ళకి తెలియాలి ఎక్కడికి వెళ్ళారు. Why not, ఎందుకు కాదు, నేను మూడు మూడు వేల మంది బాలికలు నేను తెస్తాను అని చెప్పొచ్చు కదా పవన్ గారు. అప్పట్లో అంతా విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట నోట మాట రావట్లేదు?
సార్ మీరు చూస్తున్నారు ఈ మధ్యకాలంలో కూడా హిందూ మతం కాపాడేది నేనే, సనాతన ధర్మం కాపాడేది నేనని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు హిమాచల ప్రదేశ్ హిమాచలంలో గోడపడి తొమ్మిది మంది చనిపోతే ఎందుకు మాట్లాడలేదు?
తనకి వాస్తవానికి తను హిందూ మతం హిందూ మతం అని పేరు కుల మత భేదాలు రెచ్చగొడుతున్నారే కానీ ఏ దేవుడు ఏమైంది, ఏ దేవుడికి ఎవరు మొక్కితే ఏమైంది, ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా హిందూ మతం హిందూ మతం, మిగతా మతాలన్నీ ఏమవుతాయి?